భలే భలే పొట్టి ఫ్యాన్లు కాకినాడ జిల్లాలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్నాయి. ప్రస్తుతం ఎండాకాలం వేసవి పెరుగుతున్న నేపథ్యంలో చూడముచ్చటగా ఆకట్టుకుంటున్నాయి. రోడ్డుపై భద్రాచలంకు చెందిన వ్యాపారస్తులు ఈ అమ్మకాలు కాకినాడ జిల్లాలో నిర్వహిస్తున్నారు. చూడటానికి అట్రాక్షన్గా ఈ ఫ్యాన్ అంటే చూడటానికే కాదు, గాలి కూడా వేగంగా వీస్తుందని కొనుగోలు చేసిన వారు కూడా ఆ పేర్కొంటున్నారు. ఈ ఫ్యాన్ యొక్క గొప్పతనం ఏంటంటే ఇతర ప్రాంతాలకు మనం వెళ్ళినప్పుడు కూడా ద్విచక్ర వాహనాలపై కూడా తీసుకువెళ్ళే అవకాశం. చూడటానికి అతి చిన్నగా ఉన్న వాటి నుంచి వచ్చే గాలి అయితే మాత్రం పూర్తిగా సాటిస్ఫై, కస్టమర్ సాటిస్ఫై అయ్యే విధంగా అయితే మాత్రం ఈ చిట్టి పొట్టి ఫ్యాన్ నుంచి వచ్చే గాలి ఉంటుందని కొంటున్న కస్టమర్స్ సైతం పేర్కొంటున్నారు. కాకినాడ కేంద్రంతో పాటు రూరల్ ప్రాంత రహదారులకు పక్కనే ఈ చిట్టి పొట్టి ఫ్యాన్లు అమ్మకాలు నిర్వహిస్తున్నారు. ఒక్కొక్క ఫ్యాను నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల వరకు రేట్ వీటి రేట్లు పలుకుతున్నాయి. అయితే దీని ఛార్జింగ్ పెట్టిన తర్వాత మనం బయటికి దీన్ని తీసుకెళ్ళామంటే గంటన్నర నుంచి రెండు గంటల వరకు ఏకదాటిగా ఈ ఫ్యాన్ తిరుగుతుందని నిర్వాహకులు తెలియజేస్తారు. దీంతో పాటు ఈ ఫ్యాన్ వేగం అంటే అతి వేగంగా కావాలి, స్లోగా కావాలి, మీడియంగా కావాలంటే వాటి వేగం కూడా తగ్గించుకునేందుకు ప్రత్యేక బటన్ ఈ ఫ్యాన్కు సిద్ధం చేశారు. ఛార్జింగ్ పెట్టుకునేందుకు ప్రత్యేక పిన్, ఇలా తనదైన శైలిలో ఏదైతే ప్రస్తుతం వేసవి కాలం కావడంతో కస్టమర్స్ను ఆకట్టుకునే విధంగా ఈ ఫ్యాన్లు భద్రాచలం ప్రాంతంలో నిర్వాహకులు ఈ ప్రాంతానికి, ఈ కాకినాడ జిల్లాకు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో అమ్మకాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా చూసేందుకు కూడా అట్రాక్షన్గా రంగురంగులుగా ఈ ఫ్యాన్లు ఆకట్టుకునే విధంగా ఉండడంతో కొనేందుకు పలువురు అట్రాక్షన్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మన నివాసంలో ఒకవేళ ఇన్వర్టర్ ఇలాంటి సౌకర్యం లేకపోతే, ఒకవేళ కరెంట్ ఉన్న వేడి ఇంట్లో వస్తుందంటే మన తల వద్ద ఈ ఫ్యాన్ పెట్టుకుని మధ్యాహ్నం లేక రాత్రి సమయంలో నిద్రించామా చల్లని గాలికి నిద్రపట్టే అవకాశం ఉంది.
ఈ ఫ్యాను చాలా చాలా అద్భుతంగా ఉంది ఫ్యాను. ఒక ఒక చిన్న ఫ్యాన్ ఇది. ఈ ఫ్యాను చాలా ఒక ఇద్దరు బండి మీద ఒకరు చేతితో పట్టుకోవచ్చు ఈ ఫ్యాన్ని. మరి కరెంట్ లేని వాళ్ళు, ఇన్వర్టర్ లేని వాళ్ళు కొద్దిగా ఈ ఫ్యాన్ని ఆచరిస్తే తల దగ్గర పెట్టుకుంటే చల్ల గాలి వేస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంది. ఎండలు పెరిగిపోతున్నాయి కదా.
ఈ ఫ్యాన్ దగ్గర పెట్టుకుంటే కొంచెం చల్లగా చల్లగా ఉంటుంది.